హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మడికి మందు చల్లామన్నమాట. నేను, మా హస్బెండ్, మా ఫాదర్ ఇన్లా. తర్వాత దానికంటే ముందు పొద్దున్నేనే అంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్కే నేను, మా హస్బెండ్ ఇంకా మా పాప గడ్డిపుల్ల కోసుకురావడానికి అనేసి పోయినాము. మీ పాప ఏం చేస్తుందంటే మా పాప ఏం చేయదు, ఇంక ఇంటి దగ్గర ఎవరు ఉండరు. మదర్ ఇన్లా ఊర్లో పనికి వెళ్తుంది, ఫాదర్ ఇన్లా గొర్రెల దగ్గర ఉంటారు. సో ఇంక అందుకనేసి మాతో పాటు తీసుకెళ్ళాము. అది ఒకేలో నాలుగు భాగాలు చేస్తే అంతకుముందు ఒక భాగం నాటేసాము, ఇంకా మూడు భాగాలు ఉంటాయి. సో ఇవాళ ఒకటి నాటేసాము, ఇంకా రెండు భాగాలు మిగిలి ఉందన్నమాట. మాకు కుదిరినప్పుడల్లా మేము గడ్డిపుల్ల నాటుతున్నాం.
దీన్నేమో సాగుతా. ఏమా నా కాలు కంటే ఎదురుతున్నా
ఎవరెవరు ఇచ్చినారమ్మా?
తగులుతే చూడమా ఎట్లా పెడతాను నన్ను పెట్టేకి రాదా?
ఎట్లయినా చేసుకోమ్మయ్యా, నీతో నాకు తలనొప్పి తలనొప్పి.
నాతో తలనొప్పి అమ్మయో,
ఓనమ్మయో, నీతో తలనొప్పి నాకు.
నీ పని నువ్వు చూసుకోమా,
నా పని నేను చూసుకోక ఏం చేస్తానమ్మా?
నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా.
ఏం మాట్లాడుతుందో మా త్రైలోక్య.
చూడమా ఎట్లా పెడతాను నన్ను, పెట్టేకి రాదా? ఇట్లా పెడితే బాగా వస్తాయి, అట్లా పెడితే బాగా. ఇక్కడంతా ప్లేస్ ఉంది, పెడతా. చిన్న బాగా పెట్టానా?
సూపర్గా పెట్టినావు
పెట్టు పెట్టుకుంటూ పోతాను నేను.
నువ్వు. గుడ్ గర్ల్ కదా త్రైలోక్య, అందుకు నువ్వు బాగా పెట్టుకుంటా పోతావు. నేను బ్యాడ్ గర్ల్ కదా.
గుడ్ గర్ల్ నువ్వే.
ఎవరు? నేనా? బా, ఎవరు చెప్తున్నారు నేను గుడ్ గర్ల్ అని?
నేను నేనే నేర్చుకున్నా.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి.
సుమా బాగా పెడుతున్నాను నేను.
చెప్తాను కదా గుడ్ గర్ల్ నువ్వు అని. మా అట్లా చెయ్యొద్దు మా, ఇంకా చాలు పెట్టద్దు. ఈయనంత అట్లా చక్కగా పెట్టుకుంటా పోతే
జన్మ
ఇవన్నీ ఇంకా పక్కకి వేయాలి, ఎందుకంటే అట్లనే కొట్టుకుంటూ పోతే కొడలు అనేది వాటికి తగిలి అవి
నేను అట్లా పెట్టుకుంటూ పోతా.
ఎట్లా పెట్టుకుంటా పోతావు తల్లి?
చీలిపోతాయి. చీలిపోవడం వల్ల మళ్ళీ చిగురించవన్నమాట ఆ గడ్డి పుల్ల అనేసి.
నేను అట్లా పెట్టేది. నిన్ను నిన్ను ఆడికొచ్చి వేసుకుంటా కదమ్మా.
వీటిని బయట అమ్ముతారు కూడా, కొనుక్కోవచ్చు, కానీ ఎక్కడ అమ్ముతారో నాకు తెలీదు. జస్ట్ అమ్ముతారు, కొనుక్కొచ్చుకోవచ్చు అనేది మాత్రమే నాకు తెలుసు.
నువ్వు చేసేది ఏమన్నా బాగుందమ్మా.
ఒక గడ్డి పుల్ల అర్ధ రూపాయో లేక ఒకటిన్నర రూపాయో ఎంతో పడుతుంది. సో అట్లా ఎన్ని పుల్లలు తీసుకుంటే అంత కాస్ట్ అనమాట.
నున్నగా చేసుకుంటావు నీ పని నువ్వు. ప్రసాది బాబు చూసురా.
మా పాపకు వచ్చేసి అవన్నీ తీసుకోకూడదంట నాటడానికి. అట్లనే దాన్ని ఎలాగ స్ట్రైట్గా పెట్టింది కదా, ఇక్కడ నిలబెట్టింది, అట్లనే ఆమె ఆమెతోనే పెట్టి ఇవ్వాలంట. అందుకే ఇదంతా గొడవపడి ఏడిస్తే ఏడ్చుకోనిలే అనేసి ఇంకా అవన్నీ తీసుకొని ఒక్కోటిగా పెడుతున్నాను. ఇంకా అవన్నీ కంప్లీట్ అయ్యాక ఆ పుల్లలు కూడా అట్లనే తీసుకున్నాను. ఆ పుల్లలు తీసుకునేటప్పుడు మీ పనులు మీరే చేసుకోండి, నాకు పనులు చెప్పొద్దండి మీరు, మీ ఇంట్లో నేను పనులు చేయను, మీకు పనులే చేసి ఇవ్వను, నేను కూర్చుంటాను అనేసి నాతో వాదించింది నా కూతురు. ఎక్కువగా నాతో మాత్రమే ఆర్గ్యూ చేస్తుంది, వాళ్ళ ఫాదర్తో అస్సలు చేయదు. వాళ్ళ ఫాదర్ ఏం చెప్తే అదే వింటుంది. ఎట్లా కూర్చుందో చూడండి అసలు. సో ఇంకా ఇవాళ పొద్దున్నే ఆవులతో పాలు కూడా నేను తీయలేదు. మా హస్బెండ్ ఒక ఆవుతో తీసినారు, ఇంకో ఆవుతో మా మదర్ ఇన్లా తీసినారు. ఇంకా జస్ట్ రైస్ కర్రీ చేసుకొని ఎక్కడవన్నీ అక్కడ పడేసి అర్లీగానే వచ్చేసాం. ఎందుకంటే ఈ మధ్య ఒక మూడు రోజులు అవుతుంది ఎండ బాగా వచ్చేస్తుంది విపరీతంగా. అందుకు కొంచెం పొద్దుగాల వెళ్తేనే మేలు కదా, మళ్ళీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కదా. సో ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా తిరిగి ఇంటికి రావచ్చు, మళ్ళీ ఆవులు వేసుకొని తోటలోకి వెళ్ళొచ్చు, తోటలో పనులు చూసుకోవచ్చు అనేసి వెళ్ళాం. మిగిలిన ఇంట్లో పనులన్నీ మా అత్తమ్మ పనికి పోయే ముందు అన్నీ కంప్లీట్ చేసుకొని చేసి నాకు వెళ్ళిందనమాట.
ఇంకా మళ్ళీ తోటలోకి వచ్చాక మందు చల్లాం. యూరియా ఒకటి, సల్ఫేటా, ఇది నాకు ఇంకొక దాన్ని ఏం సరిగ్గా తెలియదు కానీ, సో వాటిని రెండింటిని మిక్స్ చేసి వన్ is to one రేషియోలో మడికి మొత్తం చల్లేసామన్నమాట. ఆ తర్వాత గడ్డి కోసినాను నేనైతే, గెనాల గడ్డి ఇంకా ఉంది. చాలా రోజులైంది కదా అంటే ఈ కేయి సేద్యం చేసి, సో అక్కడక్కడ కొంచెం గట్టిగా ఉందన్నమాట. పుల్ల పెట్టగానే అది వెళ్ళట్లేదు. నేను పుదీనా కూడా నాటాను, చూడాలి మరి ఎట్లా వస్తుంది. ఇప్పటికైతే బాగానే ఉంది, కొంచెం ఇగురు వచ్చినట్లు. అది బాగా గ్రో అయితే అప్పుడు చూపిస్తాను. నా ముందు ఉంది అది ఇంతకుముందు పెట్టిన గడ్డి పుల్ల, సో ఎంత బాగా ఎగురొచ్చిందో కదా. గడ్డి అయితే మామూలుగా లేదు. ఇప్పుడు నేను నాటుతున్న దాంట్లో, ఇప్పుడు నా ముందున్న ముందు నాటిన దాంట్లో గడ్డి చాలా ఉంది. మాకు అసలు టైమే లేదు. దాంట్లో ఎంత బాగా గడ్డి తీసేసుకుంటే, అది కలుపు ఎంత బాగా తీసుకుంటే అంత మంచి గ్రో అవుతుంది అనమాట గడ్డి పుల్ల అనేది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేళ్ళండి.